Friends, welcome to Telugu beauty. దివంగత నేత ప్రియతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరంటే తెలియని వారు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు యావత్ భారతదేశంలోనే ఉండరంటే అతిశయోక్తి కాదు. అలాంటి మహానేతను కోల్పోయింది ఆంధ్రప్రదేశ్. అలాంటి మహానేత విగ్రహం ప్రతి ఊర్లోని, ఆయన ఫోటో ప్రతి ఇంట్లోనే ఉంటుంది. ముఖ్యంగా రైతులు, పేదలు ఆయన్ని దేవుడితో సమానంగా కొలుస్తారు. అలాంటి రాజన్న కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి YSR కాంగ్రెస్ పార్టీని స్థాపించి మూడవ జాతీయ ప్లీనరీ సమావేశాలను విజయవాడలో అట్టహాసంగా ప్రారంభించారు. ఈ ప్లీనరీ సమావేశాలను వైఎస్ జయంతి రోజు ప్రారంభించారు. అదే రోజు botsha satyanarayana జన్మదిన వేడుకలు కావడంతో ప్లీనరీ సమావేశాలకు వచ్చిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర కార్యకర్తలను జగన్ పేరు పేరున పలకరించారు. ఇక botsha satyanarayana వద్దకు వచ్చి botsha satyanarayana ఆలింగనం చేసుకొని తన తండ్రి రాజశేఖర రెడ్డి విగ్రహం వద్దకు తీసుకొని వెళ్ళి నివాళులర్పించారు. దీంతో ఒక్కసారిగా బొత్స కంగుతిన్నారు. జగన్ ఏంటి ఆలింగనం చేసుకోవడం ఏంటని ఒక పది నిమిషాల పాటు ఆయన షాక్లోనే ఉన్నారు. ఇది జగన్ యొక్క హుందాతనమని, జగన్ ప్రతి సామాన్య వ్యక్తితోని అలాగే గొప్ప వ్యక్తులతోని ఒకేలా ఉంటాడని, అది రాజన్న పెంపకంలోని అంశమని ఆంధ్రప్రదేశ్లో YSR పార్టీ శ్రేణులతో పాటు రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని political updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.